సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం తోటచర్ల గ్రామంలో జగ్గయ్యపేట నియోజకవర్గ టిడిపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరాం రాజగోపాల్ తాతయ్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ఆయన ప్రజలకు వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో జగ్గయ్యపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయుచున్న కేశినేని చిన్నికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రైతులకు అండగా మరి ఇటువంటి ప్రభుత్వ అవినీతి రహితమైనటువంటి నిజాయితీ గల పాలన ముందు చూపుల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అవినీతికి కేర్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి, నిజాయితీకి కేర్ ఆఫ్ చంద్రబాబు గారు. మీ అందరూ ఒక్కసారి ఆలోచించి పార్టీ గెలుపు కోసం ఇదే ఉత్సాహంతో పార్టీ గెలిపించాలని చెప్పని మీ అందరినీ కోరుకుంటూ కేశినేని చిన్ని శివనాథ్ గారికి ఎంపీగా ఎమ్మెల్యేగా నాకు ఓటు వేయాలని చెప్పని మీ అందరూ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై జై తెలుగుదేశం. ఇంటింటికి కూడా కులం ఏర్పాటు చేస్తామని చెప్పి మేనిఫెస్టో తప్పకుండా అది కూడా ఇంటింటికి కూడా పంపులు ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకంగా దళితులు కనుక ఆలోచించుకోండి అమ్మా, మీ జీవితాలు ఏ మాత్రం కూడా మీ పిల్లలు చదువుకున్నప్పుడు కూడా ఉద్యోగాలు రావట్లా. ఏ కాటికి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాకుండా మీ కాళ్ళ మీద నిలబడాలంటే పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఎప్పుడు కూడా కూలి పని చేసుకోవడం కాదు. చంద్రబాబు వస్తే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. మీ జీవితాలు మన జీవితాలు అందరూ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి ఇప్పుడే ఆ యేసు ప్రభుతో గంట కూడా మోగింది. తప్పకుండా ప్రభు యొక్క ఆశీస్సులు కూడా మనకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.